Welcome to Bulls of Andhra.
నమస్తే మిత్రులారా, మరొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వెదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపుడి మరియు వారి స్నేహితుడైన శాఖమూరి రామకోటయ్య గారు పాలడుగు వారి షెడ్కి అయితే రావడం జరిగిందండి. వీళ్ళిద్దరు స్నేహితులండి. వీళ్ళిద్దరి మీద ఆయన షెడ్ ఉంటుందండి. ప్రజెంట్ ఇద్దరైతే పాలడుగులు అయితే ఉంటున్నాయండి. వారి దగ్గర ఏమేమి గిత్తలు చూద్దామండి. ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చేతలకి ఇదైతే ఆరు పళ్ళలో అయితే ఉందండి ప్రజెంట్. దీన్ని అయితే 4 పళ్ళు ఉన్నప్పుడు కొనుగోలు చేశారు. వనపర్తి గ్రామం, తెలంగాణ జిల్లా దగ్గర నుంచి కొనుగోలు చేశారండి. ఇదైతే లెఫ్ట్ సైడ్ గిత్త. దీని సైజ్ వచ్చేతలకి 61.5. ఇది 4 పళ్ళలోనే 7 లక్షల చిల్లరకు కొనుగోలు చేశారండి. ప్రజెంట్ అయితే 6లో అయితే ఉంది. ఇదైతే లెఫ్ట్ సైడ్ గిత్త. ఇప్పుడు మీరు చూస్తుంది ఇదైతే 4 పళ్ళు అయితే ఉందండి. 4 పళ్ళలో ఉండి సైజ్ వచ్చేతలకి 61, 2 వల్ల అయితే వస్తుందండి. 4 పళ్ళలో మంచి బహుమతులు అయితే కైవసం చేసిందండి కంబైన్డ్గా. మొత్తం 12 అయితే 12 పందాలు ఆడితే దాంట్లో 6 మొదటి బహుమతులండి. మిగతా 2, 3 అట్లా అండి. సైజ్ వచ్చేసరికి 61. దీన్ని 2 పళ్ళు ఉన్నప్పుడు కొనుగోలు చేశారండి నారినపాడు అనే గ్రామం దగ్గర నుంచి. ప్రజెంట్ అయితే 4 పళ్ళలోనే ఉంది ఇంకా. ఇప్పుడు మీరు చూసే వచ్చేసరికి ఇది కేటగిరీ అండి. కేటగిరీ బుల్ లెఫ్ట్ సైడ్ గిత్త అండి. దీన్ని టచ్ పళ్ళు ఉన్నప్పుడు కొనుగోలు చేశారండి. ప్రజెంట్ అయితే కేటగిరీ దిగాలి గిత్త. సైజ్ వచ్చేసరికి 61 చిల్లర ఉంటుందండి సుమారు. లెఫ్ట్ సైడ్ దండి ఇది. కేటగిరీ అయితే ఆడాలి. ఇప్పుడు మీరు చూసేది ఇది కూడా కేటగిరీ దిగాల్సిందండి. సైజ్ వచ్చేసరికి 60 ఉంటుందండి సుమారు, 60 చిల్లర ఉంటుంది సుమారు. రైట్ సైడ్ గిత్తండి. ఇది రామలక్ష్మీపురం దగ్గర నుంచి కొనుగోలు చేశారండి శ్రీనివాస్ రెడ్డి గారి దగ్గర.
తాడు కిందకు వదలన్నా, మామూలుగా పట్టు.
4-6 పళ్ళు ఉన్నప్పుడు కొనుగోలు చేశారు. ప్రజెంట్ అయితే కేటగిరీ అయితే ఆడాలండి. రైట్ సైడ్ అండి ఇది. రైట్ సైడ్ సైజ్ వచ్చేసరికి 60 చిల్లర ఉంటుంది. ఇప్పుడు మీరు చూసేది బేటా వేసే ప్రాంతం అండి. బేటాలు ఎక్కడ వేస్తారు? ఇది 300 అడుగుల కోర్టు. రెండు జాతులకి ఎక్కడ బేటాలు వేస్తారు. వీటికి సారథ్యం వచ్చేతలకి రాము అండి. Thank you friends for watching Bulls of Andhra.